ఏమిటేమిటేమిటేమిటేమిటి ఈవీఎంలు తీసేసి పాతకాలం బ్యాలెట్ బాక్సులు పెట్టాలా? బ్యాలెట్ బాక్సులు ఉన్నప్పుడు ఏం జరిగిందో ఏం జరిగేదో అవన్నీ మాకు తెలియదు అని చెప్పి మీరు అనుకుంటున్నారా? దాదాపు ఆరు పదుల వయస్సు వచ్చింది నాకు. బ్యాలెట్ బాక్సులు ఉన్నప్పుడు ఏం జరిగిందో చాలా దగ్గర నుంచి నేను చూశాను. ఇప్పుడు ఈవీఎంస్ ఉన్నప్పుడు ఏం జరుగుతుందో నేను చూశాను అని ఒక జడ్జి గారు మాట్లాడారు. ఎందుకు మాట్లాడారు, అసలు ఏం జరిగింది అంటే, సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలైందండి. ఎన్నికల కౌంటింగ్ సమయంలో ఈవీఎం ఓట్లతో వీవీప్యాట్ స్లిప్లను క్రాస్ వెరిఫై చేయాలి అని చెప్పి ఒక పిటిషన్ దాఖలయ్యింది. అంటే కేవలం ఈవీఎంలో ఉన్న కౌంట్ మాత్రమే లెక్కించకుండా మళ్ళీ వీవీప్యాట్ అని చెప్పి ఈవీఎంతో కనెక్ట్ అయ్యి ఉంటుంది చూసారా, మనం ఎవరికి ఓటు వేసామో వీవీప్యాట్లో మనం వెంటనే ఒక ప్రింట్ వచ్చేస్తుంది, మనం చూసుకోవచ్చు. వాటిని కూడా విడిగా మళ్ళీ లెక్కించవలెను వీవీప్యాట్ స్లిప్పులను అని చెప్పి ఒకరు పిటిషన్ దాఖలు చేశారు సుప్రీంకోర్టులో. ఆ పిటిషన్ను ఈరోజు సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ఈ సందర్భంగా రహస్య బ్యాలెట్ ఓటింగ్ వల్ల ఎదురయ్యే సమస్యల గురించి న్యాయస్థానం ప్రస్తావించింది. పిటిషనర్ల మీద అసహనాన్ని వ్యక్తం చేసింది. విదేశాలతో మన ఓటింగ్ ప్రక్రియను పోల్చకండి మీరు అని చెప్పి ధర్మాసనం మొట్టికాయలేసింది. ఆ కేసేసిన వాళ్ళు ఎలా వేశారంటే, జర్మనీలో ఉంది కదా, ఫలానా దేశంలో ఉంది కదా, ఫలానా దేశంలో బ్యాలెట్ బాక్సులు ఉన్నాయి కదా, ఎందుకు మనం ఈవీఎంలను పెట్టాలి, పాత పద్ధతి బ్యాలెట్ బాక్సులు పెట్టొచ్చు కదా, ఇట్లా ఇవన్నీ రాసుకుంటూ వచ్చారండి పిటిషన్ లోపల. ఎలాగైనా సరే ఈవీఎంలన్నింటినీ తీసేసి పాత బ్యాలెట్ బాక్స్ విధానాన్ని ప్రవేశపెట్టించే కార్యక్రమం చెయ్యాలి అని ప్రస్తుత కాంగ్రెస్ పార్టీతో పాటు మరికొన్ని పార్టీలు, ముఖ్యంగా కేజ్రీవాల్ ఆప్ పార్టీ లాంటి పార్టీలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దానికి తగ్గట్టు కొద్దిమంది చేత పిటిషన్లు వేయించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు ధర్మాసనం చాలా సీరియస్గానే మాట్లాడింది. అయితే పిటిషన్ మీద అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ తరపున వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ ఆయన యూరప్ దేశాలలో ఉండే ఎన్నికల ప్రక్రియను ప్రస్తావించారు. ప్రస్తావిస్తూ జర్మనీ లాంటి దేశాలు ఈవీఎంలు ఒకప్పుడు ఉపయోగించాయి, తిరిగి మళ్ళీ వెనక్కు పేపర్ బ్యాలెట్ల విధానానికి వచ్చాయి. ఈవీఎంలలో అవకతవకలు జరిగే అవకాశం ఉంది అని చెప్పి మేము చెప్పడం లేదు, బట్ ఈవీఎం అలాగే వీవీప్యాట్లను మార్చే అవకాశం ఉంది అని చెప్తున్నాము. అందుకే మళ్ళీ మనం కూడా పేపర్ బ్యాలెట్ పద్ధతి ఉపయోగించాలి. లేదంటారా వీవీప్యాట్ స్లిప్పులను ఓటర్ల చేతికివ్వాలి, లేదా ఓటు వేసిన తర్వాత వీవీప్యాట్ స్లిప్పులను ఓటర్లే బ్యాలెట్ బాక్సుల్లో వేసేలాగా రూపొందించాలి అని అడ్డదిడ్డమైన వాదన లాయర్ ప్రశాంత్ భూషణ్ చేస్తూ వచ్చాడు. అర్థమవుతుందండి మీకు? వింటున్న వాళ్ళకి ఏం చేస్తున్నాడో? ఆ వీవీప్యాట్లు ఉంటాయి కదా, అవట మన చేతుల్లోకి ఇవ్వాలట ప్రింట్అవుట్ తీసిన తర్వాత ఎవరికి ఓటేసామో చెప్పడానికి. ఎంత పెద్ద గగ్గోలు అవుతుంది. బయటకు వచ్చిన తర్వాత ఏజెంట్స్ కూర్చొని ఉంటారు, కార్యకర్తలు కూర్చొని ఉంటారు. ఎంత పెద్ద సమస్య వస్తుంది ఒకసారి ఆలోచించండి. ఎవరు కోటేసావో చెప్పు అని చెప్పి బయటికి రాగానే కాల్చుకు తిన్నారు మనల్ని. మామూలుగానే బయటికి వచ్చి రాగానే ఎవరు కోటేసావో ఎవరు కోటేసావో అంటుంటారు. ఏదో చెప్తుంటాం మనం, చిరునవ్వు నవ్వి వెళ్ళిపోతూ ఉంటాం మనం కదా. ఇక మన చేతికి ఆ వీవీప్యాట్ స్లిప్లను కనుక ఇచ్చారంటే బయట ఎలా ఉంటుంది, ఊళ్ళల్లో అయితే తలకాయలు పగలగొడతారు, కొడక నువ్వు దీన్ని కొట్టేస్తావా అని చెప్పి పిచ్చ కొట్టుడు కొడతారు. అవుతుందా కాదా చెప్పండి? లేకపోతే ఫలానా వాళ్ళకు ఓటేసి నాకు తీసుకొచ్చి చూపించు, అప్పుడు నీకు ఐదు వందలు ఇస్తాను, ఇట్లాంటి లెక్కలు ఇట్లాంటి యదవేషాలు కూడా వేసే అవకాశం ఉంది కదా బయట. ముందే ఇవ్వని డబ్బులు ఓటేసి వీవీప్యాట్ స్లిప్ తీసుకురాపో అప్పుడు పైసలు ఇస్తాను, ఇట్లా కూడా అనే అవకాశం ఉంది కదా బయట. ఇవన్నీ ఆ ప్రశాంత్ భూషణ్ లాయరు అవన్నీ కన్వీనియంట్గా పక్కన పెట్టేశాడు. లేకపోతే ఈవీఎంలు లేపేసేయండి, మొత్తం పాత బ్యాలెట్ బాక్స్ పెట్టండి అంటున్నాడు. అయితే సుప్రీంకోర్టు ధర్మాసనం చాలా సీరియస్గా స్పందించింది. ఒకే ఒక క్వశ్చన్ వేసింది, జర్మనీ జనాభా ఎంత అని అడిగింది. వెంటనే ప్రశాంత్ భూషణ్ లాయరు ఆరు కోట్ల మంది అని చెప్పి ఆన్సర్ ఇచ్చాడు. అప్పుడు సుప్రీంకోర్టు ఆయన వంక చూసి చిరునవ్వు నవ్వింది. ఆ చిరునవ్వులో చాలా అర్థాలున్నాయి. అయా ప్రశాంత్ భూషణ్, మరీ మరీ నీకు కంటికి కనీసం ఆనడం లేదా, మేము ఎలా కనిపిస్తున్నాం నీకు? మన భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉంది, తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. ఏమనుకుంటున్నావు తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు అంటే? అన్ని వీవీప్యాట్లను లెక్కించాలి అని చెప్పి మీరు కోరుతున్నారు. మేము ఆరు పదుల వయస్సులో ఉన్నాం ఇప్పుడు. బ్యాలెట్ పేపర్లు వినియోగించినప్పుడు గతంలో ఏం జరిగిందో మాకు చాలా బాగా తెలుసు. మీరు మర్చిపోయినా మేం మర్చిపోలేదు. అర్థమవుతుందా? జర్మనీతో పోలుస్తావేంటయ్యా భారతదేశాన్ని? హా? జర్మనీతో పోలిస్తే నా సొంత రాష్ట్రం పశ్చిమ బెంగాల్ జనాభా చాలా ఎక్కువ. భారత ఎన్నికల ప్రక్రియను విదేశాలతో పోల్చడం అసలు సరికాదు. మనం ఎవరో ఒకరి మీద విశ్వాసం ఉంచాలయ్యా, ఎలక్షన్ కమిషన్ మీద విశ్వాసం ఉంచు, వ్యవస్థను తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేయకు, ఇలాంటి పిచ్చి పిచ్చి ఉదాహరణలు తీసుకురాకు. జర్మనీ ఉదాహరణ తీసుకొచ్చి ఆరు కోట్ల మంది ఉన్నటువంటి జర్మనీ ఉదాహరణను తీసుకొచ్చి తొంభై ఏడు కోట్ల మంది ఉన్న భారత జనాభాతో పోల్చి బ్యాలెట్ బాక్స్కి వెళ్దాము, వీవీప్యాట్ ప్రింట్ చేసి చేతికి ఇవ్వండి, లేకపోతే వీవీప్యాట్లన్నింటిని ఒక డబ్బాలో పడేసి మళ్ళీ వాటిని లెక్కించండి, ఏంటి పిచ్చి వేషాలు అని చాలా స్ట్రాంగ్గా జస్టిస్ దీపాంకర్ దత్తా జడ్జి గారు స్పందించారు. అయితే ఈ విచారణ సందర్భంగా అండి, ఓటింగ్ ప్రక్రియ, ఈవీఎంలను భద్రపరచడం, కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఎన్నికల సంఘాన్ని కోర్టు అడిగిందనమాట, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి. అయితే ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసిన వాళ్లకు కఠిన శిక్ష లేకపోవడం మీద ధర్మాసనము సీరియస్గానే మాట్లాడింది. ఈ తీవ్రమైన అంశము, శిక్ష పడుతుందనే భయం ఉండాలి అని చెప్పి మాట్లాడింది. తర్వాత విచారణను ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీకి వాయిదా వేసింది, అంటే ఇంకో రెండు రోజుల తర్వాత. అయితే ఆ తర్వాతి రోజు అంటే ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన లోక్సభ ఎన్నికల తొలి విడత పోలింగ్ జరగబోతోంది. ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక చిన్న విషయం అండి, ఒకప్పుడు బ్యాలెట్ బాక్సులు ఉన్నప్పుడు గ్రామాలలో, పాత బస్తీలో, ముఖ్యంగా హైదరాబాద్ పాత బస్తీ బార్ఖాస్ కానీ, చాంద్రాయన్ గుట్ట కానీ, ఇంకా చాలా చోట్ల బ్యాలెట్ బాక్సుల్లో ఏమైనా కొంచెం తేడాగా ఉంది అటు ఇటు అని చెప్పి అనగానే మేము ఓడిపోతున్నాము అని తెలియగానే కొంతమంది అభ్యర్థులు గూండాలను రౌడీలను పెట్టించి బ్యాలెట్ బాక్సుల్లో ఇంకు పోయించేవాళ్ళు. ఎన్ని బ్యాలెట్ బాక్సుల్లో ఇంకులు పోసేవాళ్ళు, సింపుల్గా ఇంకు బాటిల్ తీసుకెళ్లేవాళ్ళు, బ్యాలెట్ బాక్స్ లోపల పోసేసి వెళ్ళిపోయేవాళ్ళు. తర్వాత బ్యాలెట్ బాక్సులను ఎత్తుకుపోయేవాళ్ళు. ఆ బ్యాలెట్ బాక్సులను, పెద్ద పెద్ద బ్యాలెట్ బాక్సులను, అంటే స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తుంది కదండి, ఈవీఎం మిషన్ కంటే కూడా బ్యాలెట్ బాక్స్ స్పేస్ ఎక్కువగా ఉంటుంది ఆక్యుపై చేసేది. సో ఆ బ్యాలెట్ బాక్సులన్నింటినీ వ్యాన్లలో తరలిస్తూ ఉంటే వాటిని ఎత్తుకుపోయే ప్రయత్నం చేయడం, తగలబెట్టే ప్రయత్నం చేయడం, ఇట్లా చాలా చాలా చేసేవాళ్ళు. దాంట్లో పెట్రోలో లేకపోతే కిరోసిన్ ఏదో పోసేసి అగ్గిపుల్ల గీరి వెళ్ళిపోయేవాళ్ళు. ఇలాంటివన్నీ చాలా జరుగుతూ ఉండేవన్నమాట బ్యాలెట్ బాక్సులు. అదొకటి. తర్వాత వచ్చిన పేపర్స్ను కౌంట్ చేయాలి, ఆ కౌంట్ టాలీ అవ్వాలి, ఆ కౌంటింగ్ తేలే వరకు ఘోరంగా ఉండేది. ఒకప్పుడు బ్యాలెట్ బాక్సులున్న కాలంలో ఎన్ని కోట్ల మంది ఓట్లేసేవాళ్ళు, ఇప్పుడు ఎన్ని కోట్ల మంది ఓట్లేస్తున్నారని చెప్పి చూస్తే అండి దాదాపు రెట్టింపు శాతం ఓటర్స్ పెరిగారు. అప్పుడెప్పుడో నైంటీస్లో బ్యాలెట్ బాక్సులు ఉండేవి, అంటే అప్పటికి ఇప్పటికీ చాలా తేడా వచ్చిందండి. ఓటర్ల యొక్క సంఖ్యలో చాలా తేడా వచ్చింది అన్నట్టు మాట్లాడుతున్న నేను నా జీవితంలో ఎప్పుడు కూడా బ్యాలెట్ బాక్స్ ఓటు అంటూ నేను వెయ్యలేదు. నేను ఓటు వేసే సమయానికి ఈవీఎంలే ఉన్నాయి. మా తల్లిదండ్రులు వాళ్ళందరూ బ్యాలెట్ బాక్సుల్లో కూడా ఓటు వేసినటువంటి అనుభవం ఉంది. కాకపోతే నా చిన్నప్పుడు ఈ ఎలక్షన్ రిజల్ట్స్ కోసం అని చెప్పి చూస్తుండేవాళ్ళం. నైంటీస్లో, మిడ్ నైంటీస్లో ఎలక్షన్ రిజల్ట్స్ కోసం రాత్రంతా మేలుకొని రాత్రంతా సినిమాలు వేసేవాళ్ళు. ఎలక్షన్ బులెటిన్ అని చెప్పి ప్రతి అరగంటకో నలభై నిమిషాలకో వచ్చి చదువుతూ ఉండేవాళ్ళు. అలా ఉండేదన్నమాట. అంటే ఆ కౌంటింగ్ కూడా చాలాసేపు పట్టేది, దాదాపు వన్ అండ్ హాఫ్ డే కౌంటింగ్కి పోతూ ఉండేది. ఇప్పుడైతే నాకు తెలుసండి దాదాపు రెట్టింపు జనాభా ఉంది కాబట్టి ఓటర్ల జనాభా మినిమము మూడు నుంచి నాలుగు రోజులు పడుతుంది అవన్నీ కౌంట్ చేయడానికి. ఇంకా ఎక్కువ రోజులు కూడా పట్టొచ్చు బ్యాలెట్ బాక్స్ కనుక ఉంటే. పైగా రిస్క్ ఎక్కువగా ఉంది బ్యాలెట్ బాక్సులతోని. సో ఈ గోల్ ఎందుకు, ఈవీఎంస్ అండి, టెక్నాలజీని ఉపయోగించుకుందాం. ఇంకా నేను పాతకాలం ఉత్తరం రాస్తానంటే ఎట్లా? వాట్సాప్ ఉంది, ఎస్ఎంఎస్ పెడుతున్నాం, కాల్ చేస్తున్నాం, అప్గ్రేడ్ అయ్యామా లేదా అన్నిట్లో? సెల్ ఫోను, ఏటీఎం, బ్యాంకుకి వెళ్ళి ఫామ్ ఫిల్ చేసి పైసలు తీసుకుంటున్నారా మీరు? మీకు ఐదు వేల రూపాయలు కావాలండి, బ్యాంకుకి వెళ్తున్నారు. అసలు మీరు ఎన్ని సంవత్సరాలు అయింది బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తీసుకోవాలంటే? ఆలోచించండి. బ్యాంక్కి వెళ్ళి అక్కడ ఒకటి ఉంటుంది ఫిల్ చేసేది, ఫిల్ చేసి సంతకం పెట్టి మళ్ళీ మీ సంతకాన్ని ఆయన చెక్ చేసి అప్పుడు మీ అకౌంట్లోంచి ఐదు వేల రూపాయలు మీ చేతికి ఇచ్చి పాస్బుక్లో అప్డేట్ చేయించి, ఈ కార్యక్రమాలు ఎంతమంది చేస్తున్నారు? ఏటీఎంకి వెళ్ళామా, కార్డు ఎట్టామా, పిన్ నెంబర్ కొట్టామా, డబ్బులు వచ్చాయా, తీసుకున్నామా, వెళ్ళిపోయామా, అంతే. ఇప్పుడు అప్గ్రేడ్ అయ్యామా లేదా? మరి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనుసంధానమయ్యి ఉన్నాయి. ఎక్కడైనా సరే వెరిఫికేషన్స్ ఏమైనా చేస్తుంటే కూడా టక్కన అక్కడికక్కడ వెరిఫికేషన్ చేస్తున్నారు ఓటీపీతో. ఆధార్ కార్డు ఎంత అప్గ్రేడ్ అవుతూ వచ్చాం మనం.
ఇంకా పాతకాలం పద్ధతికి వెళ్తాను టెక్నాలజీలో అంటే ఎట్లా? సాంప్రదాయం, సంస్కృతిలో పాతకాలంతో కనెక్ట్ అయ్యి ఉండాలి మనం. మన వారసత్వ సంపద టెక్నాలజీకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ ముందుకు వెళ్తూ ఉండాలి. లేదనుకోండి, కొన్ని కొన్ని దేశాలు చాలా దారుణమైన పరిస్థితిని అనుభవించాయి. నాకు టెక్నాలజీ వద్దు, అధునాతనమైన వద్దు, ఏమీ వద్దు అని చెప్పి కూర్చున్నటువంటి దేశాలు ఉన్నాయి. అమెరికా కిందే ఒక దేశం ఉంటుంది, క్యూబా అని చెప్పి. ఆ క్యూబా వాళ్ళతో నేను చాలామందితో, ఆ డ్రైవర్స్తో మాట్లాడుతుండేవాడిని అమెరికాలో. చాలా దారుణంగా అండి. అంటే వేరే దేశాలలో వచ్చే టెక్నాలజీని కానీ దాన్ని కానీ తీసుకురావడానికి కూడా నో అని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. అప్గ్రేడ్ అయ్యేది కాదు, చాలా అవుట్డేట్ అయిపోయి అలా దాని పని అయిపోయింది. ఆ దేశంలో ఉన్నవాళ్ళు మళ్ళీ అమెరికాకి వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ పక్కపక్క దేశాలకు వెళ్ళి వీసాలు లేకుండా కూడా వెళ్ళి అక్కడే ఉండి రెఫ్యూజీలుగా మారి ఇట్లా దారుణమైన పరిస్థితులు అనుభవించారు. ఎందుకనంటే అప్గ్రేడ్ అవ్వట్లేదు, దేశం అప్గ్రేడ్ అవ్వట్లేదు. అందుకే చూడండి, నరేంద్ర Modi గారు ఎప్పుడు ఏం మాట్లాడుతుంటారు గమనించారా? టెక్నాలజీ విషయంలో ముందుకెళ్ళాలి, అలాగే మన ప్రాచీన వారసత్వ సంపద దాన్ని మనం వదిలేయకూడదు, దాన్ని పక్కన పెట్టేయకూడదు, అది ఉండాలి. దా అదే మన భారతీయత. దాంతోపాటు టెక్నాలజీ విషయంలో ప్రపంచంతో పోటీ ఇవ్వాలి మనం, అది గుర్తుపెట్టుకోవాలి. ఈవీఎంలు హ్యాక్ అవుతాయి, అవి అవుతాయి, ఇవి అవుతాయి అని అంటే ఈ లెక్కన మనం సెల్ ఫోన్ వాడకూడదండి. సెల్ ఫోన్ హ్యాక్ అయ్యే రిస్క్ ఉంది తెలుసా? <laughs> సెల్ ఫోన్స్ వాడకూడదు, అలాగే మనం ల్యాప్టాప్లు వాడకూడదు, కంప్యూటర్లు వాడకూడదు. అది హ్యాక్ అవ్వకుండా ఉండే విధంగా ఏం చేయాలి అనేది మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు సెల్ ఫోన్లో యాంటీవైరస్ వేసుకోవడం కానీ ఏం చేయాలో అది ఆలోచించాలి. ఈ ఈవీఎంల మీద ఏంటంటే నమ్మకం లేనట్టు బిహేవ్ చేస్తుంటారు. ఈ ఎలక్షన్స్ అయిపోయినప్పుడు లేదా ఎలక్షన్స్ ముందు కూడా ఇప్పుడు అక్కడో ఇక్కడో ఈవీఎంలు మొరాయిస్తుంటాయండి, మళ్ళీ దాన్ని సరిచేస్తుంటారు. లేకపోతే ఎక్కడో ఏదో ఈవీఎంది పోయినసారి కూడా నేను చూశాను, పెట్టి చూసారా ఏది నొక్కినా ఈ పార్టీకే పడేలా ఉంది, ఒకటి రెండు చోట్ల ఇక్కడ నవ్వచ్చు, దాని వెంటనే సరిచేస్తుంటారు. ఏమైనా ఇష్యూస్ ఉంటే చెక్ చేసుకుంటుంటారు, టెస్టింగ్ నడుస్తూ ఉంటుంది, ఎక్స్పర్ట్స్ ఉంటారు, టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ ఉంటారు, సరి చేస్తుంటారు. దాన్నే తీసి జనరలైజ్ చేయొద్దు. ఒకటి రెండు సంఘటనలు అక్కడిక్కడ సమస్యలు ఉన్నాయి కదా, మొత్తం జనరలైజ్ చేసి వ్యవస్థనే బ్లేమ్ చేసే పరిస్థితి చేయకూడదు. వీళ్ళు వ్యవస్థను బ్లేమ్ చేస్తున్నారు విపక్షాలకు చెందినటువంటి వాళ్ళు. ఈసీ చాలా కష్టపడుతోందండి ఈవీఎంస్ తయారు చేయడము, దాని మీద టెస్టింగ్ కానీ, రౌండ్స్ అండ్ రౌండ్స్ టెస్టింగ్ కానీ చాలా కష్టపడుతున్నారు. టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, ఈసీ కానీ ఒక సిస్టమేటిక్ అప్రోచ్ ఇస్తూ ఇంత పెద్ద భారతదేశంలో ఈవీఎంలతో ఇంత సక్సెస్ఫుల్గా చేస్తున్నామంటే తర్వాత వేరే దేశాలు కూడా అప్గ్రేడ్ అవుతాయి ఈవీఎంలతో. ఇప్పుడు కొన్ని దేశాలలో ఎలా ఉంటుందంటే అండి, ఎలక్షన్స్ రోజుల తరబడి ఉంటాయి. ఇప్పుడు అమెరికా ఉందనుకోండి, ఒకటే రోజు ఎలక్షన్ కాదు, రకరకాల లెక్కలు ఉంటాయి. ఎప్పుడైనా మాట్లాడదాం అమెరికాలో ఎలక్షన్స్ ఎలా జరుగుతాయో. రోజుల తరబడి వేస్తారు, ఒక టైం నుంచి ఒక టైం ఇస్తారు, పది పదిహేను రోజులు టైం ఇస్తారు, వాళ్ళ సెంటర్ ఉంటుంది, వెళ్ళి వేసి వస్తారు. సేమ్ డే వెయ్యాలి అట్లాంటివి ఉండవు అనమాట. కొన్ని ఎలక్షన్స్ ఏమో సేమ్ డే వేసే ఉంటాయి, కాంబినేషన్ ఉంటుంది అనమాట. అక్కడ చెప్తాను తర్వాత కాంప్లెక్సిటీ ఏంటనేది. అది మన దగ్గర కుదరదు. ఇప్పుడు మనకు గనక టైం ఇచ్చి పదిహేను రోజులు టైం ఇస్తా, ఇరవై రోజులు టైం ఇస్తా, నీ ఇష్టం వచ్చినప్పుడు ఆ స్కూల్లో వెళ్ళి ఓటేసి రాపో అన్నామంటే చాలా మతలబు జరుగుతుంది మన దగ్గర. సో ఈ రిస్క్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. బట్ ఏది ఏమైనా ప్రశాంత్ భూషణ్ అనే లాయరు ఆరు కోట్ల మంది జనాభా ఉన్న జర్మనీ జనాభాను తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు ఉన్నటువంటి మన భారతదేశ జనాభాతో పోల్చి వీవీప్యాట్లను లెక్కించాలి, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ కూడా ప్రశాంత్ భూషణ్ మాట్లాడితే ఇంకేం చెప్పాలండి. సో అదన్నమాట జరుగుతుంది. ఈవెన్ రాహుల్ గాంధీ, కేజ్రీవాల్ వీళ్ళు కూడా ఈవీఎం ఉండడం వల్ల Modi గెలుస్తున్నాడు అని చెప్పి కొంతమంది పిచ్చవాడు వాగే వాళ్ళు కూడా ఉన్నారు. మనకు కూడా కామెంట్ సెక్షన్లో కొంతమంది రాస్తుంటారు అజ్ఞానులు, ఈవీఎం ఉంది కాబట్టి Modi గెలిచాడు. ఇవన్నీ ఏం చెప్పాలో అర్థం కాదండి. మెదడు పనిచేస్తుందో లేదో మనకు అర్థం కాదు. Modi గెలవడానికి ఈవీఎంలు కాదు, హ్యాక్ అయ్యేది ఈవీఎంలు కాదు, జనాల హృదయాలలో నరేంద్ర Modi గారు తిష్ట వేసుకొని కూర్చుంటున్నారు. Modi గారు చేస్తున్న పనుల వల్ల Modi గారి కరిష్మా రోజు రోజుకు పెరుగుతోంది. అట్లా నరేంద్ర Modi గారి వైపు జనం మొగ్గు చూపుతున్నారు. అది నిజం, అది సత్యం. అంతే తప్ప ఈవీఎంలను బ్లేమ్ చేస్తాను, టెక్నాలజీని బ్లేమ్ చేస్తాను అంటే ఎట్లా? అంటే నువ్వు గెలిచావనుకో, అప్పుడు ఈవీఎం హ్యాక్ కానట్ట. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ఆమె గెలిచింది, దీదీ గెలిచింది, మరి అక్కడ ఈవీఎంలు బాగానే పనిచేస్తున్నాయా? ఢిల్లీలో ఆప్ పార్టీ గెలిచింది కదా అసెంబ్లీ ఎలక్షన్స్లో, ఈవీఎంలు బాగా పనిచేస్తున్నాయా? ఆంధ్రప్రదేశ్లో బీజేపీ గెలవలేదు కదా, జగన్మోహన్ రెడ్డి గెలిచారు పోయినసారి, ఈవీఎంలు బాగా పనిచేస్తున్నాయా? తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది అసెంబ్లీ, ఈవీఎంలు బాగా పనిచేస్తున్నాయా? కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది, ఈవీఎంలు బాగా పనిచేస్తున్నాయా? తమిళనాడులో డిఎంకే గెలిచింది, ఈవీఎంలు బాగా పనిచేస్తున్నాయా? కేరళలో కమ్యూనిస్టులు గెలిచారు, ఈవీఎంలు బాగా పనిచేస్తున్నాయా? పంజాబ్లో ఆప్ గెలిచింది, ఈవీఎంలు బాగా పనిచేస్తున్నాయా? అంటే విపక్ష పార్టీలకు చెందినటువంటి రాష్ట్రాలలో ఎవరైనా గెలిస్తే అక్కడ ఈవీఎంలు బాగా పనిచేసినట్టు, బీజేపీ ఎక్కడైనా గెలిస్తే లేకపోతే Modi గారు గెలిస్తే ఈవీఎంలు బాగా పనిచేయనట్టా? ఏది పడితే అది వాగుతుంటారండి. ఈసీని గౌరవించండి, ఎలక్షన్ కమిషన్కు రెస్పెక్ట్ ఇవ్వండి. చాలా కష్టపడుతున్నారు ఎలక్షన్స్ సక్సెస్ఫుల్గా నిర్వర్తించడానికి. ఈవీఎంలను నమ్మండి, ఎలక్షన్ సిస్టమ్ను నమ్మండి, భారత వ్యవస్థను నమ్మండి, ప్రజాస్వామ్యాన్ని నమ్మండి. వ్యవస్థల మీద నమ్మకం కనుక పోయిందంటే చాలా కష్టం. అదే విషయం. ధన్యవాదాలు.